వాక్యం అందు మీరు ఉన్నారు నా ప్రభు. ప్రతి ఒక్కరు చెప్పిన మాట మా హృదయమైన నేల మీద అయి పడినట్లు, మొలకలెత్తినట్లు నా ప్రభు వాటిని అవలంబించుకుని మేము తలపోసుకుంచు నైనా అది జాగ్రత్తగా మా హృదయంలో భద్రపరచుకునేలాగా సహాయం చేయ తండ్రి. అలాగే నైనా కూడిక పెట్టిన బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. ఈరోజు నా ప్రభు నిరీక్షణ ఆశీర్వాదం జ్ఞాపకార్థ కూడిక నా ప్రభు అయినా తన కుమార్తె తన తండ్రి నైనా బిడ్డలు నైనా సమకూర్చారు నా ప్రభు. ఈ కుటుంబం బట్టి మేమందరం కూడా నా ప్రభు అయ్యా నిన్ను స్తుతించడానికి మేము వచ్చి ఉన్నాం నా ప్రభు. మరింతగాను నా ప్రభు వృద్ధాప్యమున్న తండ్రికి నాయన ఆరోగ్యము శక్తి బలం దయచేయండి. అయా కుమార్తెకి నా ప్రభు సోనికి మంచి ఆరోగ్యం శక్తి బలం దయచేయండి. ఆ బిడ్డ ఏమైతే ఆశించుచున్నదో ఆశపడే ప్రాణం తృప్తిపరిచే దేవుడు నీ కుమార్తెకి మీ తోడు నీడ ఆదరణ దయచేయండి నా ప్రభు. అయా బిడ్డ నాయన ఆలోచన మీరు స్థిరపరచండి, సమస్యను సఫలపరచండి. అయా చెప్పిన వాక్యాన్ని ప్రతి ఒక్క హృదయంలో భద్రపరచుకున్నట్లు మీరు సహాయం చేయమని, ఈ చిన్న మన సంధానంలో చేర్చుకోమని, నేను అడగనను క్షమించమని అతి త్వరలో యేసుక్రీస్తు నామంలో నిన్ను అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ.